నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఒక జియాలజిస్ట్ అనేవాళ్ళు మీకు బోరు పాయింట్ చూడడానికి వచ్చినప్పుడు మీ పొలంలో ఎలాంటి రాళ్ళు ఉన్నాయో చూసి అక్కడ భూగర్భ జలాలు ఉన్నాయా లేదని గుర్తుపడతారండి. చూడండి, ఇలా ఈ రాయిని మనము కంగ్లామరేట్ అంటామండి. ఈ కంగ్లామరేట్ అంటే గమనించండి, దీంట్లో అనేక రకాల మినరల్స్, ఖనిజాలు సమూహం కలిసిపోయింది చూడండి. తెలుపు, ఎరుపు, నలుపు చూడండి. అంటే దీంట్లో క్వార్జు, ఫెల్స్పారు, హెమటైటు ఇలాంటి మినరల్స్ అన్ని సమూహం కలిసి ముద్దగా మారిపోయింది చూడండి. దీన్ని బాగా గమనించండి. సో ఇలాంటి కంగ్లామరేట్స్ ఉన్నప్పుడు అక్కడ భూగర్భ జలాలు అనేది ఏ విధంగా ఉంటాయంటే చూడండి, ఈ కంగ్లామరేట్స్ సిమెంటింగ్ కావడానికి మనకు అక్కడ సిలికా కానీ, ఐరన్ ఆక్సైడ్ కానీ, క్యాల్సైట్ కానీ వీటిని ఏం చేస్తాయంటే ఒకదాన్ని ఒకదానికి అతుక్కునే పరిస్థితి తెస్తాయండి. ఈ అతుక్కునే పరిస్థితిని బట్టి అంటే ఇవి ఎక్కువ సిమెంటింగ్ అయితే కనుక భూగర్భ జలాలు అనేది ప్రవహించే అవకాశాలు ఉన్నాయండి. అలా కాకుండా అతుక్కునే విధానం అనేది కొంచెం తక్కువ ఉంటే కనుక కొద్దిగా నీళ్ళు మధ్యస్థంగా ప్రవహిస్తాయండి. అంటే యూజువల్గా కంగ్లామరేట్స్ ఉండే కాడ ఆ కంగ్లామరేట్ మినరల్స్ అనేది సిమెంట్ అయ్యే విధానాన్ని బట్టి అక్కడ భూగర్భ జలాలను జియాలజిస్టులు నిర్ణయిస్తారు. కాబట్టి మీ పొలాలలో ఉండే రాళ్ళ విధానాన్ని బట్టి అక్కడ ఉండే పరిశ్రమ బట్టి కూడా జియాలజిస్టులు మీకు బోర్ పాయింట్ రికమెండ్ చేయడం జరుగుతుందండి. Thank you.